హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు పిల్లలు పొట్టేడు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా ఉంది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లా మార్చారు. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మనకి బక్రీద్ స్పెషల్గా ఈ వారం మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు ఎక్కువగా వచ్చున్నాయి. మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతాయి అనేది లోపలికి వెళ్ళేసి మనం ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం బ్రదర్. ఈ వారం మార్కెట్లో అయితే పిల్లలు అయితే మరిన్ని చాలా వచ్చున్నాయి.
చాలా వచ్చున్నాయి.
అవి మనం ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే చూడండి బ్రదర్.
ఇవి వచ్చేసి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో బక్రీద్ స్పెషల్గా మనకి చెప్పాలంటే ఈ సైజు పిల్లలు అయితే చాలా ఎక్కువగానే వచ్చి ఉన్నాయి. ఇంకా పెద్ద పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి, అది సపరేట్గా వీడియో తీస్తాను. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు ఉండే పిల్లల వరకే ఉంటాయి బ్రదర్ ఈ వీడియోలోను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో వచ్చేసి మనకి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు, అది సపరేట్గా వీడియో తీస్తాను. ఈ వీడియోలో మాత్రం వచ్చేసి మనకు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల పిల్లలు, ఇరవై కేజీల నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క కట్ట మనకి రేట్ ఎలా చెప్తున్నాడు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది రెండు దీంట్లోనే చూపిస్తాం బ్రదర్. ఓకే, ఈ కట్ట ఉంది. ఇవి ఎన్ని పిల్లలు, ఇవి రేటు కొనుగోలు అమ్ముతున్నారా లేదంటే కొనుగోలు జరిగాయి అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మాత్రం మనకి అయితే సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చి ఆరు నెలల పిల్లలు మనకి. ఇవి ఆరు నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడదాం. దీనికంటే ముందు మనం లైవ్ వెయిట్ ఎంత వస్తుందో మాట్లాడుకున్న తర్వాత జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో అది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక్కొక్క పిల్ల నాకు తెలిసి ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనకి ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి ఎలా చెప్తున్నారో ఒకసారి ఆయన అడిగి చూపిస్తాను. ఏమా అమ్మేటి అమ్మేసినవా?
ఉన్నాయన్న.
ఎన్ని మొత్తం కట్ట?
ఇరవై
ఇరవై పిల్లలా? రేటు అమ్మేసా? ఎంత జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. ఆరు నెలల పిల్లలు కదా అయ్యా? ఆరు నెలలు ఉంటాయా?
అంతేనా?
జత ఇరవై నాలుగు వేలకి అమ్మేసావా? ఎన్ని పిల్లలు? ఇరవయా? ఇరవై పిల్లలు. ఈ కట్ట వచ్చేసి మనకి కొనుగోలు అయితే అయిపోయాయంట బ్రదర్. ఇవి వచ్చి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై నాలుగు వేలకి అమ్మేశానని చెప్పారు. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఇరవై నాలుగు వేలకి అమ్మేశారు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా మనకి ఆరు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఒక్కొక్క పిల్ల నాకు తెలిసి ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. నాకు తెలిసి ఇరవై నాలుగు, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. అంటే కొంచెం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఒకటి రెండు కనిపిస్తున్నాయి. ఈ మధ్యలో పిల్ల ఒకటి, ఆ లాస్ట్లో ఒక రెండు పిల్లలు కనిపిస్తున్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతాయి ఆరు నెలల పిల్లలు వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్ బ్రదర్తో మాట్లాడతాను ఒకసారి.
పదమూడు పిల్లలు.
ఈ పదమూడు పిల్లలా? ఏం చెప్తున్నావు నీ జత?
ఇరవై
ఇరవై ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం.
ఒక్క వెయ్యి.
ఇవి వచ్చేసి మనకి కట్ట వచ్చి పదమూడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. అమ్మేటియా? అమ్మేటియానా? ఇవి వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నానో నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మాట్లాడిన తర్వాత జత ప్రైజ్ మాట్లాడతాం బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద ఇరవై ఇరవై నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పిల్ల మనకి ఇరవై నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి మాట్లాడతాం బ్రదర్. ఏ పదకొండా? ఏం చెప్తున్నా అంటే ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఇరవై నాలుగు వేలు పన్నెండు వేలు అంటే ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ పిల్లలు వచ్చి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి కొన్నారో మరి అమ్మేటియో తెలియదు. ఒకసారి బ్రదర్, కొన్నారా అమ్మేటి అన్నా? అమ్మేటియా? ఓకే, ఇవి వచ్చేసి మనకి అమ్మకానికే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు రెండు కలిపి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం. ముందు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఎనిమిది కిలోలు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్దవి ఉన్నాయి చిన్నవి ఉన్నాయి కలిపి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. కట్ట మీద యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి.
సాపాడుకున్నాం.
వీటి వయసు ఆరు నెలలు ఏడు నెలలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం.
మరి మెండి మరి అంత వారం
ఈ వారం అమ్మలేదంట. మార్కెట్ అంటే బక్రీదు పెద్ద పిల్లలు అన్నీ వచ్చాయి.
ఎప్పుడు
ఎప్పుడో లేదంటవా? ఓకే ఓకే, చెప్తాను నా ఖచ్చితంగా.
చెప్పు దాన్ని అమ్మాయి
ఈ వారం మార్కెట్ డల్ అనే చెప్పాలి కదా. ముప్పై ముప్పై పిల్లలు అయ్యి ఏం చెప్తున్నావు నా కట్ట మీద?
ముప్పై ఉన్నాయనా? కట్టకు ఇరవై మూడు చెప్తున్నా అన్న.
కట్ట మీద ఇరవై మూడు వేలు చెప్తున్నా. ఈరోజు మార్కెట్ లేదు. ఏ ఊరన్నా?
వెంకటాచలం వెంకటాచలం
వెంకటాచలం. ఓకేనా. ఒక మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఒకవేళ అమ్మితే ఈడ అమ్ముతారు, ఒకవేళ ఉంటాయంటే ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి ఇంటికాడ కూడా.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్నాయి. ఇది కన్నా
ఇవి వచ్చి ముప్పై పిల్లలు. ఈ ముప్పై పిల్లలు వచ్చి అదేలే, ఈ ముప్పై పిల్లలు వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నావా?
పెద్ద పిల్లలు.
ఇరవై మూడు వేలు. సరే మీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేస్తారు.
Nine three nine two five seven eight four zero four.
Nine three nine two five seven eight four zero four. Okay, మొత్తం వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు. ఓకే, ఇంకో ముప్పై ఉన్నాయి అన్న.
ఇంటికాడ ఇంకో ముప్పై ఉన్నాయి.
ఈ మొత్తం వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజు ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబరు చెప్పున్నాడు, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. నెల్లూరు దగ్గర Venkatachalam brother. Okay, brother number call చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆల్రెడీ ఇంకొక చిన్న పిల్లలు కూడా ముప్పై పిల్లలు ఉన్నాయని చెప్పున్నాడు.
ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు బ్రదర్. ఈ మొత్తం వచ్చేసి టోటల్ ముప్పై పిల్లలు బ్రదర్. ఒకరోజు చెప్పన్నా మనయని
మనమేనా?
నా ఇవి వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఏందనేది మాట్లాడు. ఎన్ని పిల్లలు అమ్మా?
పద్నాలుగు పిల్లలు ఉన్నాయి.
మొత్తం పద్నాలుగు పిల్లలా?
పద్నాలుగు పిల్లలు.
ఏం చెప్తున్నావు కట్ట మీద?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. ఇవి అడిగి ఉన్నాను అనుకుంటానే.
అడగల.
అడిగా అడిగాను. అయ్యే అయ్యో మరి అయ్యేమో ఇరవై ఒక్క వెయ్యి చెప్పాడు. ఈ ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు అయ్యి ఈ పద్నాలుగు పిల్లలా? ఓకే ఓకే. మార్కెట్ లేదు, పిల్లలు అయితే బాగా వచ్చాయి.
మార్కెట్ లేదు.
బక్రీ బక్రీద్ వల్ల
పిల్లలు అయితే దండిగా వచ్చినాయి. ఆ బక్రీద్ వల్ల దండిగా వచ్చినాయి. పిల్లలు ఏం సేలింగ్ లేదు, కొనే లేదు.
సేలింగ్ లేదు, బాగా కొనేవాళ్ళు లేరు. ఓకే, అదే చాలామంది ఆగి ఉంటాయి. మొత్తం వచ్చేసి పద్నాలుగు పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలకి వచ్చేసి పదిహేడు వేలకు అడుగుతున్నారా?
పదహారు పదిహేడు వేలు అడుగుతున్నారు. ఫోటో తీ బాగా.
తీస్తున్నా నా తీస్తున్నా. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు, పదిహేడు వేలకు అడుగుతున్నాడు అన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది అన్న. మనది ఏ ఊరు?
కోటంబేడు బేడు.
కోటం కోటంపేడు. ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలనుకో. ఇంటికాడ ఏమైనా ఉన్నాయి పిల్లలు?
ఇంటికాడ లేవు, ఇంటి ఎట్నే వెళ్తాయి.
ఆ రిటర్న్ వెళ్తాయి కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే చేస్తారు. నెంబర్ చెప్తావా? చెప్పు నెంబర్ చెప్పు.
Nine seven zero four six five eight nine five four four.
Nine seven zero four six five eight nine five four. నా ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. ఇవైతే మనకి రిటర్న్ వెళ్తున్నాయి. ఇవి కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అన్న. ఓకే బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి మన వాళ్ళు కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో ఏందో బాబాయ్ నాడు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా కొన్నారనే నేను బాబాయ్ నాడు చూపిస్తాను. ముందు మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై కిలోలు అలా వస్తాయి బ్రదర్. నాకు తెలిసి ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బాబాయ్ వాళ్ళు ఎంత కొన్నారో చూపిస్తాను. ఆ పిల్లల్ని పేక బిగించుకుంటుంది. పిల్లలు పిల్లలు లేపా పిల్లలు లేపంట. కొన్నా బాబాయ్? కొన్నావా అమ్మేటియా?
కొన్నా కొన్నా కొన్నా.
ఏ ఊరా?
మాది మునుగోడు చెల్లేపల్లి.
ఆహా, ఎన్ని పిల్లలు ఈ మొత్తం?
పద్దెనిమిది ఎన్నో లెక్కేసుకో.
పద్దెనిమిది పిల్లలా? సరేలే లెక్కేస్తా. కానీ ఎట్ట కొన్నావు బాబాయ్?
ఈ నాలుగు నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు పడ్డాయి.
జత ఇరవై నాలుగు వేలా మేపుకోవడానికా?
మీకు.
సరే సరే, ఏం లేమ్మా. ఇవి వచ్చేసి మొత్తం మనకి పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చి మొత్తం పద్దెనిమిది పిల్లలు మనకి జత ప్రైజ్ బాబాయ్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు కొన్నా అని చెప్పారు. ఓకే బ్రదర్, మిగతాయి కూడా చూద్దాం. ఈ వరకు పెద్ద పిల్లలు అయితే వచ్చున్నాయి. రేట్లు ఎలా చెప్ ఓకే బ్రదర్, మనకి ఇంకా ఈ వీడియో ఈ కట్టతో ఆపేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇంకా మేకల వీడియో తీయాలి, ఇంకా పోతే వచ్చి పెద్ద పొట్టేళ్ళు వీడియో తీయాలి. త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉండే రేట్లు ఎలా ఉన్నాయి అవి తీయాలి. కాబట్టి మనకి ఇంకా రెండు వీడియోస్ తీయాలి. టైం తొమ్మిది అయిపోయింది కాబట్టి మనకు టైం సరిపోదు బ్రదర్. కాబట్టి ఇంకా ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియోలో పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి అయితే ఈరోజు మార్కెట్ అయితే కొంచెం డల్గానే ఉందని చెప్పాలి. ఏ బ్రదర్, ఈ వారం మనకి మార్కెట్ డల్గానే చెప్పాలి. ఈ వారం మనకి రేట్లు ఉన్నట్టు చూడండి. ఓకే బ్రదర్, వచ్చేసి నెక్స్ట్ వారం మిగతావి చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో ఎంతటితో ఆఫ్ చేస్తున్నాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.